నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. మనతోటి నాంపల్లి మండలం మల్లపురాజుపల్లికి చెందిన జగన్ అనే యువకుడు ఉన్నారు. ఆయన డిగ్రీ మధ్యలో మానేశారు. ఒక 7 సంవత్సరాల క్రితం ఫార్మింగ్లోకి దిగి దొండ తోటలు, కాకర తోటను సాగు చేస్తూ అద్భుతాలు సాధిస్తున్నారు. సో జగన్ సక్సెస్ స్టోరీని ఈరోజు భూమిపుత్ర మీకు అందిస్తుంది. నమస్తే జగన్, చెప్పండి, ఎట్లా అంటే చదువుకొని ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీ మధ్యలో ఆపేసి వ్యవసాయం వైపు వచ్చేసినావు.
నమస్తే సార్.
సో నీ మిత్రులందరూ వేరే సాఫ్ట్వేర్ల ఉద్యోగులు, బీటెక్లు చేయడానికి వెళ్ళారు అని చెప్తున్నావు. సో నువ్వు చదువును మధ్యలో ఆపేసి అంటే ఈ వ్యవసాయంలోకి ఎందుకు వచ్చినావు?
సార్, వ్యవసాయం అంటే మన తల్లిదండ్రులు చేస్తున్నారు కాబట్టి ఏమో కొంచెం ఇంట్రెస్టే ఉండే ఫస్ట్ కాడ నుంచి. ఇక అదేవిధంగా చదువు కూడా మధ్యలో కొంచెం ఆరోగ్య ప్రాబ్లం విషయంలో ఇక డ్రాప్ అయిపోయినా.
ఓకే.
చదువు కూడా బాగానే చదివేది కానీ ఎందుకో ఇంట్రెస్ట్ ఇక అయిపోయి ఇక్కడ వ్యవసాయం సైడ్ అయిపోయింది.
లేదు. ఓకే.
ఇంకా కానీ బోరు ఏం లేదు అప్పుడు 2017లో బోరు లేదు, 16లో లేదు, 17లో స్టార్ట్.
ఓకే, మీకు బోర్ లేదు. ఓకే.
ఇంకా ఊర్లో ఉన్న రైతులు కూడా ఈ పెండల్స్ టైపు వ్యవసాయం చేస్తుంటే నేను కూడా అట్లా చేయాలని ఒకటి ఆలోచన ఉండేది. ఇక ఈ చిన్న చిన్న వ్యవసాయం ఇట్లా చేస్తుంటే లాస్ రావడం అది ఇది కావడం ఉండేది. ఇంకొకటి నేను పర్సనల్గా ఏ పని అనేది కొందరు డ్రైవింగ్ నేర్చుకొని అట్లా వెళ్ళిపోవడం ఏదో వెళ్ళిపోవడం అట్లాంటివి మనకు ఏం నేర్చుకోలేదు, ఏది లేదు. ఇక చేయాలి ఇంకా వ్యవసాయం అనేది అని ఉంటే ఇంకా అట్లా అట్లా చేస్తున్న సందర్భంలో ఒకసారి మా హెచ్ఈఓ ఉండేది అప్పుడు, వాళ్ళు మహారాష్ట్ర టూర్ పోదాం బాబు అని చెప్తే వస్తామని చెప్పి horticulture డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేసిర్రు.
వ్యవసాయమే చేయాలనిపించింది ఇక. అది ఉద్యానవనకు సంబంధించి కదా, horticulture కి సంబంధించి. ఓకే.
చేస్తే వెళ్ళినాం. అందులో వెళ్తే నల్గొండలో మమ్మల్ని ఎక్కించుకున్నారు. నైట్ అయ్యింది. అందులో మొత్తము 50 ఏండ్లు 40 ఏండ్ల పైబడిన రైతులు, బాగా భూములు ఉన్న రైతులు, అంటే నెరి సన్న సన్న సార్ రైతులు ఏం కాదు ఉన్నారు.
ఓకే. లేదు.
నేను మా ఫ్రెండ్ వినోద్ అని చెప్పి ఇద్దరమే యువకులము ఎక్కినాం. పైకి పోయి చూస్తే ఎవరు అసలు ఇక లేరు ఇక అట్లా అంత పెద్ద రైతులే, అంత వయసున్న రైతులే.
అంటే పెద్ద రైతులే. ఓకే.
ఇంకా మేము పోయినాము. ఇంకా అలా ఇంకొక అతను యువకుడు కనిపించిండు. ఆయననే మన horticulture ఆఫీసరు అని అప్పుడు తెలిసింది. తెలిసి ఇంకా మమ్మల్ని ఇప్పుడు మాకున్న horticulture ఆఫీసరు విద్యాసాగర్.
ఏది ఇప్పుడు మీ horticulture ఆఫీస్ విద్యాసాగర్.
ఇక ఆయన మమ్మల్ని అరే యువకులు వచ్చిర్రు అంటే వీళ్ళకి ఏదో ఇంట్రెస్ట్ ఉందని చెప్పి మా మీద ఫోకస్ పెట్టి అప్పుడు బాగా పరిచయం పెరిగిపోయింది. మహారాష్ట్ర తిరిగిన 3-4 రోజులు మంచిగా పరిచయం అయ్యిండు.
ఓకే.
అయినాక ఇంకా వచ్చేసినాక అట్లా కూడా మనకు తెలియదు ఆఫీసరుతో చెప్తే ఏమొస్తుంది అని ఆయన మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేకుండా మనమే మన ఇష్టం వచ్చినట్టు వ్యవసాయం చేసుకుంటా ఉంటే లాస్ వస్తూ ఉన్నది.
ఓకే.
వస్తుంటే మళ్ళీ సారును కలవడం జరిగింది. కలిసి ఇంక అప్పుడు మళ్ళీ సార్ చెప్పినట్టుగా ఫాలో అయిన తర్వాతకి ఇక మనకు దిగుబడులు రావడం స్టార్ట్ అయింది.
హుహు. ఓకే.
ఇంకా మా ఊర్లో ఉన్న సీనియర్ రైతులను అనుసరించి పందిరి వేసుకోవడం, సారు సలహాలు తీసుకోవడం, ఇక మనం అనుకున్న దిగుబడులు రావడం, అట్లా దానివల్ల ఇంకా మనకు మంచి ఇన్కమ్ రావడం స్టార్ట్ అయింది.
హ్మ్. హుహు. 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 సో 7 ఇయర్స్ నుంచి వ్యవసాయం స్టార్ట్ చేసినావు. అంటే ఓన్లీ పందిళ్ళు, అంటే పందిళ్ళ మీద కూరగాయల సాగు.
అవును, మొత్తం కూరగాయలు పందిరి సాగే ఇంకా.
పందిరి సాగే. హుహు. సో ఎట్లా వస్తుంది నీకు రెవెన్యూ? నీకు అంటే నేను ఇందాక ముందు అన్నావు కదా, వేరే ఫ్రెండ్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా తీసుకునేదానికంటే నేను ఊళ్ళో ఉండి ఎక్కువ సంపాదించాలి అని. సో ఎట్లా వస్తుంది నీకు నెలకి ఇప్పుడు?
నాకు నెలకు యావరేజ్గా ఫస్ట్ ఒక ఎకరము ఉన్నప్పుడు అప్పుడు తోటలు తక్కువ ఉండడం వల్లనే ఏమో అప్పుడు కూడా 50,000కు తక్కువ రాలేదు.
ఓహో!
ఇప్పుడు మాత్రం లక్షకు పై, 50 నుంచి లక్షకు పైబడే రావడం జరుగుతుంది.
వస్తుంది. ఓకే. ఆహా! సో గవర్నమెంట్ నుంచి ఏమన్నా సపోర్ట్ తీసుకున్నాను అన్ఎంప్లాయ్ యూత్గా?
ఒకటి సార్, నేను వ్యవసాయం చేస్తున్నా అంటేనే నాకు ప్రభుత్వము అది horticulture డిపార్ట్మెంట్ నాకు సపోర్ట్ ఉంది కాబట్టికనే వ్యవసాయం చేస్తున్నా.
హ్మ్.
లేకపోతే నేను వ్యవసాయం కూడా ఏం చేయకపోదును.
హుహు. ఓకే.
ఎందుకు అంటారా, నేను ఇప్పుడు చిన్నప్పుడు చదువుకునేటప్పుడు నా తల్లిదండ్రులు పుస్తకాలు, కాపీలు, నాకు స్కూలుకు సంబంధించిన వస్తువులు ఎట్లా అయితే కొని ఇచ్చిరో, ఏది అవసరం ఉందన్నప్పుడు అది నాకు కూడా horticulture డిపార్ట్మెంటు మేము ఇంతకుముందు సరే ఇప్పుడు సాయిబాబా సార్ అని వచ్చిండు, ఇంతకుముందుకు సంగీత లక్ష్మి మేడం అని ఉండే.
హ్మ్. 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 హుహు. మేడం.
ఈ పోయిన 6 సంవత్సరాలు సంగీత లక్ష్మి మేడం అని నేను వ్యవసాయం స్టార్ట్ చేసిన కాడ నుంచి ఆ మేడం కూడా మాకు మంచి పరిచయం అయ్యి ఇప్పుడు నాకు ఏ వ్యవసాయ పెండల్స్ వేద్దామనుకున్నప్పుడు పెండల్స్కు 3 లక్షలు ఖర్చు అవుతుంది.
అవును. అవునవును. అవును. ఓకే. హుహు.
నాకాడ డబ్బులు లేవు.
హ్మ్.
కానీ horticulture డిపార్ట్మెంట్ వాళ్ళు 1,00,000 రూపాయలు సబ్సిడీ ఇస్తాము అని తెలుసుకున్న తర్వాత నేను 3 లక్షలు అప్పు తెచ్చి పెట్టిన ఆ 1,00,000 రూపాయలు మిత్తికి వస్తాయి ఒక 1 ఇయర్కి 1.5 ఇయర్కి.
హ్మ్. ఓకే. అవును. అవును.
అంటే నా సొంతంగా ఏం పడదు నాకు మిత్తి, ఆ లోపు సబ్సిడీ వస్తే అని ఆ ధైర్యంతో నేను పందిరి వేసిన.
అవును. హుహు.
పందిరి వేసిన తర్వాత ఆ సబ్సిడీ రాకముందుకే నాకు డబ్బులు వచ్చినాయి.
హ్మ్.
ఆ ధైర్యం లేకపోతే మాత్రం నేను పందిరి వేయకపోదును.
ఏకపోతుంది.
నాకు ఆ సపోర్ట్ ఉంది కదా, మిత్తికి తెచ్చుకున్న మిత్తికి మందం నాకు ప్రభుత్వమే ఇస్తుంది కదా అన్న ఆలోచనతోటి చేసిన, వచ్చినాయి.
అవును. అవును. హ్మ్. ఓకే.
మళ్ళీ సబ్సిడీ కూడా వచ్చింది,
హుహు. సో నీకు సబ్సిడీ వచ్చే కంటే ముందే నువ్వు పెట్టిన అప్పుకు సంబంధించిన వెళ్ళిపోయింది, రాబడి వచ్చింది.
వెళ్ళిపోయింది.
హుహు.
తర్వాత సబ్సిడీ కూడా వచ్చింది.
హుహు.
అది చాలా బాగుండేది.
అంటే ఇంకేమన్నా సపోర్ట్ తీసుకున్నారా మీకు?
ఇంకా పందిరి ఒకటే కాదు, పందిరి వేసినాక కలుపు పడనీయకుండా ఎట్లా ఫస్ట్ సారి డైరెక్ట్ పెడితే కలుపు పీకలేక చాలా ఇబ్బంది అయింది.
హ్మ్. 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 హుహు. హ్మ్.
తర్వాత మళ్ళీ మల్చింగ్ ఉంటుంది బాబు అని చెప్పడం జరిగింది.
హుహు.
మాకు శ్వేత మేడం అని మాకుండే ఇది వరకు హెచ్ఓ, ఇంకా వాళ్ళు చెప్పడం జరిగింది.
హెచ్ఓ. హ్మ్. హ్మ్. హుహు.
మాకు ఆ మల్చింగ్ కూడా సబ్సిడీలో ఇచ్చిర్రు.
హుహు.
మళ్ళీ అదే తర్వాత మళ్ళీ ఇట్లా కలుపు బాగా పడుతుంది, ఈ పందిరి కింద పెద్ద ట్రాక్టర్ తోటి దున్ననీక ఇబ్బంది అవుతుంది.
హుహు. అవును.
మొత్తము పీకియాలంటే 10,000 అయింది ఒకరోజు ఖర్చు.
ఓకే.
ఇది కలుపు తీసేయడానికి.
కలుపు తీయాలంటే 10,000 అయింది.
హుహు.
కానీ నేను విద్యాసాగర్ సార్కు కాల్ చేసి, సార్ నాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది, మీకు చాలా మంది రైతులు తెలిసి ఉంటారు కదా, ఏమైనా చిన్న వీడర్స్ అట్లాంటివి ఉంటే కావాలి అని సెకండ్ హ్యాండ్లో చూడండి అని చెప్పిన.
హుహు. కావాలి. హుహు.
అది కాదు బాబు, నీకు ఇప్పుడు డీడీ కట్టుకునే స్తోమత ఒక 3 లక్షలు కట్టుకునే అవకాశం ఉంటే నీకు అటు ఇప్పుడు ఈ 1 మంత్లో చిన్న మినీ ట్రాక్టర్ ఉంది, 1,00,000 రూపాయలు రాయితీతోటి MIDH కింద ఇస్తారని చెప్పిండు.
హుహు. హుహు. ఓకే. హుహు.
అట్లా ఇక అట్లా శ్వేత మేడం సపోర్ట్ తోటి నేను డీడీ కట్టేసిన, నాకు ట్రాక్టర్ ఇచ్చిర్రు.
ఓకే. ఓకే. హుహు.
ఇక దాంతో 2,000 తోటి అంటే నాకైతే నేను 200-300 డీజిల్ పోసుకుంటే అయిపోతుంది.
హుహు. అయిపోతుంది.
మిగతా రైతులు కూడా 10,000 పెట్టి కష్టపడేది ఇది వరకు.
హుహు.
మనకి బండి వచ్చినాక నాంపల్లి మండలం మొత్తం ప్రతి ఒక్క పెండల్స్ 2,000 తోటి 2 గంటలున్నర అవుతుంటుంది.
హుహు. ఓకే. సో నువ్వు దాన్ని దున్నడానికి కూడా పోతున్నావు.
దున్నడానికి కూడా పోయి వాళ్లకు మేలు జరుగుతుంది, నాకు మంచిగా ఉంది,
ఓకే. ఓకే. సో ఇప్పుడు మన కలుపు భారం తగ్గిపోయింది, కూళ్ళ భారం.
తగ్గిపోయింది.
10,000 ఎక్కడ, 2,000 ఎక్కడ?
2,000 ఇక్కడ నాకు ఒక్కనికే కాకుండా నేను ప్రతి రైతుకు horticulture డిపార్ట్మెంట్ ఇచ్చిన ట్రాక్టర్ యూజ్ అయినందుకు చాలా అసలు గర్వంగా ఉంది.
అది కదా. ఆహా. ఉమ్. ఓకే. మీ ఊళ్ళో మొత్తం అసలు ఎంతమంది యువకులు ఉంటారు? అంటే చదువుకున్న, చదువుకొని ఖాళీగా ఉన్నోళ్ళు, లేదా చదువుకొని ఉద్యోగాలు చేసేటోళ్ళు, వాళ్ళకు నీకు డిఫరెన్స్ ఏంది?
మా ఊర్లో
నేను ఉమ్, ఉమ్,
మా ఊర్లో చదువుకున్నారు, కానీ మా ఊర్లో ఉద్యోగాలు 5% లోపే వాస్తవానికి.
ఉహుం. ఓకే.
మొత్తము వ్యవసాయమే, వ్యవసాయము పందిరి వ్యవసాయమే, పందిరి వ్యవసాయమే.
ఉమ్, ఉమ్,
కానీ
ఉమ్.
అతను పోయి 1,00,000 రూపాయలు వేరే అతని కాడ పని జాబ్ చేసి తెచ్చుకుంటున్నాడేమో కానీ మా ఊర్లో ఉన్న యువత నేనైతేంది, మా ఊర్లో ఉన్న యువత ఎవరైతేంది, ఇంకొక 10 మందికి ఎంప్లాయీ కల్పించి వాళ్ళకొక 20-30 వేలు ప్రతి నెల ఒక ఎకరం ఉన్న రైతు ప్రతి ఒక్క ఉద్యోగం లేని
ఓకే. ఓకే. ఉమ్, ఓకే. ఉహుం, ఉమ్,
ప్రతి ఒక్కరికి ఒక 10-20 వేలు 30 వేలు ఉపాధి చూపిస్తూ అతను 50 నుంచి 1 లక్ష సంపాదించుకుంటున్నాం సార్.
ఉమ్. ఉపాధి చూపిస్తారు. ఉహుం. ఓకే. సో మీరు వేరే వాళ్ళకు ఉపాధి కల్పిస్తున్నారు, మీది మీరు సంపాదించుకుంటున్నారు. సో కేవలం ఈ తోటల సాగు వల్లనే.
ఈ తోటల సాగు వల్లనే
ఉహుం, ఉహుం.
కొంతమందికి ఉపాధి కల్పించుకుంటూ మేము సంపాదించుకుంటూ, ఇది నా ఒక్కని విజయమే కాదు, మల్లపరాజుపల్లి మొత్తం యువ రైతులది అందరి విజయం ఇది.
ఓకే. ఉమ్, అంతే. ఉమ్. సో నువ్వు ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీలో ఆపినావు కదా, ఏ సంవత్సరం ఆపినావు డిగ్రీలో? అంటే ఇంటర్మీడియట్ ఎక్కడ చదివినావు ఫస్ట్?
ఇంటర్మీడియట్ నేను దేవరకొండలో 10th అయిపోయింది సార్.
ఫస్ట్ 10th ఎక్కడ ఇంటర్మీడియట్? ఆహా.
నేను మంచిగానే చదివేది, నాకు 480 మార్క్స్ కూడా వచ్చినాయి 2010 బ్యాచ్.
ఉమ్. ఓకే.
కాకపోతే ఇంగ్లీష్ మీడియం కాదు. తర్వాత నాకు కల్వకుర్తిలో జేపీ నగర్లో గురుకులాలలో సీట్ వచ్చింది. కాకపోతే ఇదివరకు నేను 6 సంవత్సరాలు హాస్టల్లో ఉండి మళ్ళీ హాస్టల్లో ఉండలేకపోయినా ఎమ్మటే రిటర్న్ వచ్చి మా లోకల్లో నాంపల్లి చదివి జాయిన్ అయినా కానీ వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉండి చక్కగా పోలే.
ఓకే. ఓకే.
ఇంకా అట్లా ఇంటర్ అయిపోయింది.
ఓకే.
డిగ్రీ జాయిన్ అయినా కానీ ఇంకా పోలే, ఇక వ్యవసాయమే మాల్కడ సార్.
ఎక్కడ డిగ్రీ ఎక్కడ జాయిన్ అయినావు? మాల్లో డిగ్రీ జాయిన్ అయినావు కానీ ఇంకా కంటిన్యూ చేయలే.
ఇంకా పోలే. ఇక నేను ఏ పని చేసినా ఇప్పుడు చదువు పర్ఫెక్ట్గా వచ్చిందనుకో చదివే చదవాలి, లేదంటే అది బంద్ చేసి పనే చేయాలని ఒకటి ఆలోచించు, ఆ వ్యవసాయం చేయాలి అని ఆలోచన చేసుకున్నా.
ఓకే. అవును. ఓకే.
ఆలోచన చేసుకొని టోటల్గా అది బంద్ చేసి వదిలేసేసిన.
ఓకే.
వదిలేసి ఫుల్ స్టాప్ పెట్టేసి చదువు చదివినా ఇంకా ఏది చేసినా కొన్ని డబ్బులు సంపాదించుకోవడానికి అనేది ఒకటి అర్థమైపోయింది.
చదువుకు ఫుల్ స్టాప్ పెట్టేసినావు. ఓకే.
అర్థమైపోయి అది ఏ రకంగా అయితే డబ్బులు సంపాదించాలని ఫిక్స్ అయ్యి వ్యవసాయమే గట్టిగా చేయడం జరుగుతుంది.
ఓకే. వ్యవసాయంలోకి వచ్చినావు, నీకు నష్టమే లేదు. ఎందుకంటే నువ్వు చెప్పిన లెక్కల ప్రకారం నీకు నెలకు 1,00,000 రూపాయలు ఈజీగా వస్తుంది.
అవునవును సార్,
సో నువ్వు రాబడి తీసుకోవడమే కాక కొందరికి ఉపాధి కూడా కల్పిస్తున్నావు.
అవును.
సో మీ ఊళ్ళో యూత్ మొత్తం దాదాపుగా అందరూ ఇదే పని మీద ఉన్నారా?
ఇక నేను చెప్పింది ప్రతి ఒక్క రైతుకు వర్తిస్తుంది. ప్రతి ఒక్క రైతు నేను చెప్పిన మాటలు చెప్పాల్సిందే.
ఇక్కడ
నేను ఒక జగన్ విజయం కాదు, ఇది మల్లపరాజుపల్లి విజయం.
ఓకే. అంతే. సో మీ ఊళ్ళో ఎన్ని తోటలు ఉన్నాయి, ఎంత విస్తీర్ణంలో?
350 ఎకరాలు సార్. ప్రతి 400-500 కుటుంబాలు ఉంటాయి. అందులో ప్రతి ఒక్కరికి వాటర్ ఉన్న ప్రతి ఒక్కరికి దొండ పందిరి ఉంది.
ఓకే. దొండ పందిరి ఉంది మొత్తం.
మొత్తం.
సో మీ విలేజ్ ఇప్పుడు కేర్ ఆఫ్ దొండ పంట అనొచ్చా?
సార్, దొండ క్రాప్ కాలనీ అని అంటున్నారు కదా ఈ మధ్య, అది మల్లపరాజుపల్లి చెప్పుకోవచ్చు.
అవును, దొండకు క్రాప్ కాలనీ అయిపోయింది. సో కాబట్టి మీకు ఇక్కడ ఇబ్బందులు కూడా తగ్గుతాయి, ఎందుకంటే మార్కెట్ సౌకర్యం ఈజీగా ఉంటుంది.
మాకు 350 ఎకరాలు ఉండడం చేత ఒక బస్తా వెళ్ళినా, 2 బస్తాలు వెళ్ళినా, 100 బస్తాలు వెళ్ళినా మాకు హైదరాబాద్కు మార్కెటింగ్ కంపల్సరీ ప్రతిరోజు పోవడం రావడం జరుగుతుంటుంది.
సో ఇంకా ముందు ఇంకేం చేయాలను? ఇప్పుడు ఎట్లా 4 ఎకరాలలో పందిళ్ళు వేసినావు, ఇది మీ సొంత భూమినా?
అవును అవును సార్, సొంతం.
సొంత భూమి మీకు 4 ఎకరాలే ఉందా?
8 ఎకరాలు ఉంది సార్.
ఓకే. సో ఇంకా భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నావు?
ఇంకా భవిష్యత్తు అయినా కూడా ఇంకా 2 ఎకరాలు దొండ పందిరి వేస్తా, లేదంటే జామ వేస్తా.
అంతే, జామ.
కానీ ఇంకా వేరే పంటలు నేను horticulture వాళ్ళు పెట్టిన ప్రోగ్రాంలలో చాలా తిరిగి తెలుసుకున్న విషయం ఏంటంటే ఇంకా కూరగాయలు పండిస్తే దొండనే పండించుకోవాలనేది ఫిక్స్ అయినా.
ఓకే, మీకు అర్థమైంది ఇక వేరే జైలుకి పోవద్దు.
అర్థమైంది. అవునవును
సో దొండ తోట పెట్టడం వల్ల చదువు మానేసి ఇంటికి వచ్చి ఊళ్ళో ఉండి దొండ తోట పెట్టుకోవడం వల్ల నీకు లాభమే జరిగింది కానీ నష్టం జరగలే.
అవునవును.
ఓకే. సో వీళ్ళందరిలో నీకు మంచి పేరు గుర్తింపు రావడానికి కూడా కారణం దొండ పందిరి, దొండ ద్వారా తీసిన దిగుబడి.
దొండ పందిరి ఇన్కమ్ అయింది సార్.
సో మ్యారేజ్ అయిందా నీకు? ఓకే. అంటే ఎప్పుడు చదువు మానేసినాకనే చేసుకున్నావా? అంటే దొండ తోట పెట్టి ఆదాయం వచ్చినాకనే ఇచ్చిరా పిల్లని అట్లా?
సార్ నేను ఇది కూడా పాయింటే. నేను అసలు రైతుకు ఈ మధ్య పిల్లను ఇవ్వను అనేది ఒకటి అంటుంటారు కదా, నేను మాత్రం రైతునని చెప్పి రైతుగా సంపాదిస్తున్నా అని చెప్తేనే నాకు ఒక మంచి కట్నం కూడా అంటారుగా, చెప్పకూడదు కానీ ఆ కట్నం కూడా మంచిగా ఇచ్చి ఉన్నారు.
అవునవును. ఆహా. అవును. <laughs> ఓకే. ఓకే.
నేను దొండపందిరి సాగు చేస్తున్నా, నేను రైతుని, నాకు ఇంత ఇన్కమ్ వస్తుందని తెలుసుకొని నా తోటకాడికి వచ్చి తోటను చూసి నాకు పిల్లని ఇచ్చారు.
ఓకే. ఆహా. సో నువ్వు రైతు సక్సెస్ సాధించినావు, రాబడి తీస్తున్నావు అని తెలుసుకొని పిల్లని ఇచ్చారు నీకు. సో ఇప్పుడు అసలు రైతుకు పిల్లని ఏమైనా వాళ్ళందరూ నీ వీడియో చూసి మనసు మార్చుకోవాలి.
నాకు తెలిసి 15, 20 వేలు, 10,000 జీతం, చిన్న చిన్న జీతాలు చేసేటోళ్ళు బంద్ చేసుకొని కూరగాయల సాగు చేసుకోవడం మంచిదని నా ఉద్దేశం.
<laughs> ఓకే, అంతే నీ సజెషన్, నీ సలహా అది.
నా అవునవును.
అంటే ఇప్పుడు ఈ horticulture డిపార్ట్మెంట్ నుంచి అంటే మీలాగే ముందుకొచ్చి తోటలు సాగు చేసుకోవాలనుకుంటున్న రైతులకు అంటే ఇంకేమైనా సాయం చేయాల్సింది ఏమైనా ఉందా? ఇప్పటికీ అన్ని సఫిషియెంట్గా అందుతున్నాయా మీకు డిపార్ట్మెంట్ నుంచి, ప్రభుత్వం నుంచి?
సార్, మాకు వాస్తవానికి ఇదివరకు పరిచయం అయినప్పుడు నేను ఒక ఎస్సీ ఫార్మర్ కాబట్టి మా బడ్జెట్ మిగిలిపోయింది అని చెప్పి ఇవ్వగలిగారు. ఇప్పుడు మాత్రము చాలా రైతులు పందిర్లు సబ్సిడీ వస్తుందని వేసుకొని ఉన్నవాళ్ళు, అంతేకాదు నేను కూడా మాకు 4 ఎకరాల పందిరి అయితే మా నాన్న అప్పుడు వేసుకున్నప్పుడు ఒక 1 ఎకర్కి ఇచ్చారు.
ఓకే.
నేను ఇప్పటికీ ఇంకా 3 ఎకరాలు ఎక్స్ట్రా పెట్టుకున్నా.
3 ఎకరాలు ఉంది.
అటువంటి మా ఊర్లో 300 ఎకరాలకు, 350 ఎకరాలకు ఒక 20-25 ఎకరాలకు వచ్చింది సబ్సిడీ మాత్రమే.
మాత్రమే. ఆహా.
ఇప్పుడు మాకు 300 చిల్లర ఎకరాలకు సబ్సిడీ రావాలని చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇంకొకటి డ్రిప్ కూడా చాలా 7, 8, 7 ఏళ్ళు అవుతుంది రాక, డ్రిప్ ఆగిపోయింది.
డ్రిప్ లేక డ్రిప్ ఆగిపోయింది కదా, డ్రిప్ స్కీమ్ ఆగింది.
కొనుక్కొచ్చుకొని ఎక్కువ అమౌంట్ పెట్టి కొనుక్కొచ్చుకొని వేసుకోవడం, అప్పుడు వచ్చిన డ్రిప్పులు కూడా ఖరాబ్ అయిపోవడం అట్లే జరుగుతుంది.
ఓకే.
అది డ్రిప్పుకు చాలా మంది ఎదురు చూడడం జరుగుతుంది డ్రిప్ కావాలని చెప్పి.
ఓకే. ఆహా.
ఇంకొకటి అదే horticulture కి సంబంధించిన ఏ స్కీమ్ అయినా డ్రిప్ అయితేంది, మల్చింగ్ అయితేంది, ఇది వరకు మాకు ఒక 7 సంవత్సరాల కింద అది తైవాన్ స్ప్రేయర్ అట్లాంటివి ఇచ్చినారు. ఇప్పుడు చాలా మంది ఎప్పుడు స్ప్రేయర్లు ఇస్తారా అని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు బయట కొనుక్కొచ్చుకుంటున్నారు కానీ అవి తొందరగా ఖరాబ్ అవుతున్నాయి. ఎందుకు హోండా పంపు కొనలేకపోతున్నాం, సబ్సిడీ లేనిది.
హుహు. ప్లస్ రేట్ ఎక్కువ కదా!
ఒక 5-6 వేల పంపులు కొనుక్కొచ్చుకొని ఇబ్బంది పడతా ఉన్నాము.
హుహు. హుహు.
వాళ్ళు హోండా పంపు మంచి అధిక ధర ఉన్న పంపు ఇవ్వడం వల్ల చాలా బాగా పనిచేయడం జరుగుతుంది.
ఓకే. హుహు.
అట్లా మేము నిన్న మొన్న రైతు పండుగకు కూడా మహబూబ్ నగర్లో జరిగితే అక్కడికి వెళ్ళినాం.
మహబూబ్‌నగర్‌లో జరిగింది. హుహు.
అక్కడికి వెళ్తే తుమ్మల నాగేశ్వరరావు కూడా కలవడం జరిగింది.
హ్మ్. మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి. హ్మ్.
వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర గారిని కలిసి ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్. హుహు.
ఇంకా మాకు మీటింగ్లో కూడా మాట్లాడియడం జరిగింది. మన విషయం అన్ని దొండ విజయము ఇవన్నీ కూడా చెప్పినాం. సార్ కూడా బాగా స్పందించిండు, ఇంట్రెస్ట్గా విని మాకు ఈ పందిర్ల విషయం కూడా కలెక్టర్ గారికి చెప్పేస్తా అని చెప్పి అన్నాడు.
ఓహ్! హుహు. హుహు. హ్మ్. ఓకే. హుహు.
సార్
సో, మొత్తంగా మీ ఊరి గురించి చెప్పిర్రక్కడ.
మా ఊరు గురించి చెప్పినాం సార్ మంత్రి సమక్షంలో.
హుహు. హుహు. హుహు.
సో ఇంకా ఇంకా ఏమన్నా ఉందా యూత్కు మీరు చెప్పేది? ఎందుకంటే డిగ్రీ డ్రాప్ అవుట్ వచ్చి వ్యవసాయం చేసారు, రైతులని చెప్పి పెళ్లి చేసుకున్నారు, మీ సంపాదన మీరు సంపాదించుకుంటూ వేరే వాళ్ళకు ఉపాధిస్తున్నారు. సో మీరు ఇంకా అన్ఎంప్లాయిడ్ యూత్కు, నిరుద్యోగ యువకులకి మీరు ఏమన్నా సలహా చెప్తారా?
ఒక్కటే సార్, ఇక ఒక 5-10 వేలు 20,000 జీతం లోపు చేసేటోళ్ళు మాత్రం వాళ్ళకు మాత్రం 1 ఎకరం 2 ఎకరాలు ఉంటే వచ్చి పందిరి సాగు, కూరగాయల సాగు చేసుకోవడం చాలా మంచిది ఖచ్చితంగా
ఓకే. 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 సో వాళ్ళు జీతం ద్వారా సంపాదించే దానికంటే ఎక్కువ
సంపాదించుకోవచ్చు. ప్లస్ ప్రతిరోజు తయారవ్వి డ్యూటీకి పోవాల్సిన పని ఉండదు.
ఉండదు.
మనం ఉన్న టైంలోనే చేసుకొని మనం ఎక్కడంటే అక్కడ వెళ్ళి రావచ్చు.
రైట్ జగన్, మీ అనుభవాలు, నీ సక్సెస్ గురించి ఇతర యూత్కు చెప్పినందుకు, మిగతా యువకులు కూడా తోటల సాగు వైపు రావాలని నువ్వు సజెషన్ చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు.
Okay sir. Okay sir, thank you.